వికారాబాద్ జిల్లా పరిగి తుంకుల్గడ్డలోని గిరిజన సంక్షేమ గురుకుల బాలికల కళాశాల ముందు విద్యార్థిని తల్లిదండ్రుల ఆందోళన చేపట్టారు. గత 3 నెలలుగా మ్యాథ్స్, కెమిస్ట్రీ ఫ్యాకల్టీలు లేక తరగతులు నిలిచిపోవడం వల్ల విద్యార్థినులు సవాళ్లను ఎదుర్కొంటున్నారని ఫిర్యాదు చేశారు. దూర ప్రాంతాల నుంచి పిల్లలను తీసుకువచ్చి ఈ కళాశాలల్లో పెట్టిన అవసరమైన బోధన అందని కారణంగా వారి భవిష్యత్తు హానికరంగా మారుతుందని వారు భావిస్తున్నారు. గత నెల విద్యార్థినులు నిరసనగా ఆహారం తినడం మానేసి 24 గంటల ధర్నా నిర్వహించినప్పటికీ కళాశాల యాజమాని స్పందించలేదని తెలిపారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన తల్లిదండ్రులు ప్రిన్సిపల్ను కలవగా ఆయన సమాధానం ఇవ్వకుండా వెళ్లిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. తగిన ఫ్యాకల్టీలు అందకపోతే పిల్లల విద్యా భవిష్యత్తు ప్రమాదంలో పడుతోందని తల్లిదండ్రులు వాపోయారు.
ఆఫీస్ నుంచి రెస్పాన్స్ రావాలి. హెడ్ ఆఫీస్ నుంచి రెస్పాన్స్ రావాలి. Stop, stop chalk down. Stop chalk down. మాకు త్వరగా రెస్పాన్స్ ఇవ్వాలి. మాకు త్వరగా justice. We want justice. We want justice. We want faculty back. We want our faculty back. We want our faculty. మాకు స్టాండ్ కావాలి. త్వరగా రెస్పాన్స్ రావాలి. త్వరగా response. We want justice. We want justice. We want justice. Office నుంచి రెస్పాన్స్ రావాలి. హెడ్ ఆఫీస్ నుంచి రెస్పాన్స్ రావాలి. Stop, stop chalk down.
ఈరోజు తుంకులగడ్డలో ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్లో చూసుకున్నట్టయితే ఒక గతంలో మనం చూసుకున్నాం, ఫ్యాకల్టీ లేదని చెప్పి గతంలో చాలా వరకు ఇష్యూస్ కూడా అయ్యాయి. ఈ యొక్క ఇష్యూ కలెక్టర్ దగ్గరికి కావచ్చు, కలెక్టర్ సార్ దగ్గరికి కావచ్చు, మనకున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే సార్ దగ్గరికి కావచ్చు, ప్రతి ఒక్క పెద్దవారి దగ్గరికి ఈ యొక్క సమస్య పోయింది. కానీ అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో చూసుకున్నట్టయితే కనీసం ఎలాంటి మార్పు లేదు. ఈ యొక్క ఫ్యాకల్టీలో ఉన్నటువంటి లెక్చరర్ ఏదైతే ప్రిన్సిపాల్ మేడంని ఇక్కడ వచ్చి అడగడం జరిగింది, మేడం ఇలాంటి సమస్య గతంలో చూసుకున్నట్టయితే 2 నెలల 3 నెలల నుంచి ఈ యొక్క సమస్య జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మా దగ్గరికి వచ్చి ఒక పేరెంట్స్ బాధాకరంతో మేము వాళ్ళ వెంబడి రావడం జరిగింది. ఈ యొక్క పేరెంట్స్ అనడం ఏంటంటే మా యొక్క విద్యార్థులు చాలా ఆందోళన చెందుతున్నారు. మేము ఈరోజు కష్టపడి మా పైసలు లేక ఈరోజు గవర్నమెంట్ వ్యవస్థలో వేయడం జరిగింది మా విద్యార్థులని. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే కనీసం అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ లేకపోవడం, విద్యార్థుల కనీసం సరైనటువంటి సబ్జెక్ట్ ఇక్కడ ఇవ్వకపోతున్నారు మేనేజ్మెంట్ అని చెప్పి వాళ్ళకు ఉన్నటువంటి తల్లిదండ్రులు వచ్చి ఈరోజు బాధపడుతున్నటువంటి సంఘటన ఈరోజు మనం చూస్తున్నాం, ఆందోళన చెందుతున్నారు వాళ్ళకు తల్లిదండ్రులు. కాబట్టి గవర్నమెంట్ ఎలాంటి దీనిపైన స్పందన లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ని కూడా అడిగితే మాకు ఎలాంటి సంబంధం లేదు, ఏమైనా ఉంటే కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేయండి, కలెక్టర్ సార్కి లెటర్ ఇవ్వండి అని చెప్పి కనీసం ఎలాంటి రెస్పాన్స్ మన ఉన్నటువంటి మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్ మేడం ఇవ్వడం జరుగుతలేదు. కాబట్టి వెంటనే ఈ యొక్క సమస్య పైన ఈ యొక్క ఉన్నటువంటి గవర్నమెంట్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గడ్డ రేవంత్ రెడ్డి గడ్డ, ఈ యొక్క వికారాబాద్ జిల్లా రేవంత్ రెడ్డి గడ్డ అయినా సరే, ఇలాంటి విద్యార్థులకు సమస్యలు ఉన్నా సరే కనీసం రేవంత్ రెడ్డికి చీమ పుట్టినటువంటి కూడా కావడం లేదని.